నా పేరు వచ్చేసి శివలీల. నేను జడ్చర్ల మండలం నుంచి వచ్చాను, కౌరంపేట విలేజ్ నుంచి. నేను బీసీ సమాజ్ గ్రూప్ నుంచి జడ్చర్ల కన్వీనర్గా ఉన్నాను. నేను కోరుకుంటున్నది ఏంటి అంటే, మన బీసీ ఇప్పుడు వచ్చే ఎన్నికలలో వచ్చేటి ఎన్నికలలో మన బీసీలకి ఎంత కోట అయితే ఉంటుందో అంత కోట మనకి కల్పించాలి. ప్లస్ వచ్చేసి జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచుల ఎలక్షన్స్ కానీ, ఏ ఎలక్షన్స్లోనైనా మా యొక్క మహిళలకు కానీ మన బీసీలకు కానీ ఉన్నత స్థానాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్పి ఇంతకుముందు చెప్పిన రిజర్వేషన్స్ ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? చెప్పిన మాట ఎందుకు నిరూపించుకోవట్లేదు? అసలు బీసీల స్థానం లేదా? అసలుకి బీసీలు ఎక్కడ కూడా ముందుకు రావాల్సిన ధైర్యం లేదా బీసీలకి? బీసీల ఓట్లు అందరూ కూడా కోరుకుంటున్నారు, కానీ బీసీలకు ఉన్నత స్థానం ఎందుకు కల్పించట్లేదు? మా యొక్క బీసీల కోట ఇప్పుడు కులగణన తర్వాత ఎంతైతే ఉందో అంత కోట మా బీసీలకు కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నా.